ఈరోజు మన బాన్సువాడ అసెంబ్లీ సెగ్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు నిర్వహిస్తున్నాము. మనకు మన పార్లమెంట్ సెగ్మెంట్కు జహీరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ఇది జీరో ఫైవ్. దీంట్లో భాగంగానే మన Banswada assembly segment zero fourteen. అయితే ఈరోజు మన government degree college S R N K degree కాలేజ్లో మనము ఈ డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అని పెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు polling officers, police officers, micro observers, videographers and booth level officers, route officers, తర్వాత వెబ్ కాస్టింగ్ వాళ్ళు, మైక్రో ఆబ్జర్వర్స్ అందరు కూడా ఆ, ప్రతి ఒక్కరు కూడా కౌంటర్ పెట్టడం జరిగింది. మొత్తం ఇరవై ఆరు రూట్లకు కానీ ఇరవై ఆరు కౌంటర్లు పెట్టినాము. సఫిషియెంట్ వాళ్ళకు బస్సెస్ కానీ, తర్వాత వాళ్ళకు సెక్టర్ ఆఫీసర్కు జీప్స్ కానీ విత్ ఎలాంగ్ విత్ ఎస్కార్ట్స్ మనం పెట్టడం జరిగింది. ఆ, దాదాపు ఇప్పుడు అందరూ పోలింగ్ స్టాఫ్ రా- రాబోతున్నారు, వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనం ఇక్కడ సఫిషియెంట్గా ఫుడ్ కానీ, అరేంజ్మెంట్స్ కానీ, వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ పెట్టినాము. అలాగే మనకు సంబంధించిన రెండు వందల యాభై ఎనిమిది బూత్లకు సంబంధించిన అన్ని పోలీస్ స్టేషన్లు కూడా ఈ ఎండాకాలంలో జరుగుతుంది కాబట్టి వాళ్ళకు అసౌకర్యం కలగకుండా పోలింగ్ పార్టీకి కావచ్చు, ఓటర్స్కి కావచ్చు కాకుండా మనం ప్రతి ఓటింగ్ కంపార్ట్మెంట్లో, ప్రతి స్కూళ్ళలో, బిల్డింగ్లలో మనము వాటర్ సఫిషియెంట్ పెట్టినాము. మరి అలాగే మన షెడ్ కూడా పెట్టినాము. అన్ని అలా టెంట్ అరేంజ్ చేసినాము, క్యూ లైన్స్ పెట్టినాము. తర్వాత బందోబస్తు పరంగా ప్రతి క్రిటికల్ పోలీస్ మనకు నలభై ఉన్నాయి. ఆ నలభైలో మనం స్పెషల్ ఫోర్స్ పెడుతున్నాము. ఆ, అందరు కూడా వీడియో కానీ, వెబ్ కాస్టింగ్ కానీ అన్ని ఆ, పకడ్బందీగా చేస్తున్నాము. అలాగే మన బాన్సువాడ శాఖకు సంబంధించినది మొత్తం ఐదు మోడల్ పోలీస్ స్టేషన్లు, ఐదు ఉమెన్ పోలీస్ స్టేషన్లు, ఒకటేమో వికలాంగులు పెట్టినాము, ఒకటేమో యూత్ పోలీస్ స్టేషన్ అని అవి కూడా ఏర్పడడం జరిగింది. ఎలక్షన్ ఆదే- ఎలక్షన్ కమిషన్ ఆదేశాల ప్రకారంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దయచేసి ఒకటే రిక్వెస్ట్ అంత ప్రజలకు అంటే ఎక్కువ మొత్తంలో పాల్గొని ఆ, ఈ రోజు ఈసారి మనకు ఆ, మార్నింగ్ ఏడు నుంచి రేపు అంటే పదకొండు తారీఖు ఏడు నుంచి సాయంత్రం ఆరు వరకు ఒక వన్ అవర్ కూడా మనం పెంచడం జరిగింది కాబట్టి వందకు వంద శాతం అందరూ కూడా ఓటేయాలని కోరుతున్నాము. Thank.